హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలు నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఇక ఈరోజు మన ప్రజావాణి తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ అండ్ వార్తా విశేషాలు ఎట్లా ఉన్నాయో చూద్దాం. సో వీడియోలోకి వెళ్ళే ముందు దయచేసి ప్రజలందరూ మీ యొక్క సోషల్ మీడియాలలో ఈ యొక్క వీడియోని లింక్ని షేర్ చేసి లైక్ చేయవలసిందిగా కోరుతున్నాం. ఇక వార్తా వివరాల్లోకి వెళ్దాం. రాహుల్ గాంధీకి రెండు వందలు జరిమానా. మూడేళ్ల క్రితం మహారాష్ట్రలో జరిగిన మీడియా సమావేశంలో రాహుల్ గాంధీకి వీర సావర్కర్ను అవమానించినట్టు ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. ఏదైతే రాహుల్ గాంధీకి ఆ ఎన్నికల ప్రచారంలో భాగంగా ఏది సావర్కర్ వీర సావర్కర్ గారిని ఆ విమర్శించినట్టు అక్కడ మనము చూడొచ్చు. సో దానిపైన క్లారిటీ ఇవ్వడానికి మరి కోర్టు కూడా అటెండ్ కావడం లేదు. సో ఖచ్చితంగా ఇచ్చేటటువంటి డేట్లో ఖచ్చితంగా అటెండ్ అయ్యి దాని మీద వివరణ ఇవ్వాల్సిందిగా అక్కడ కోర్టు కూడా ఆర్డర్స్ ఇష్యూ చేయడం జరిగింది, అది చూసుకోవచ్చు. కేబినెట్ విస్తరణలో ఇద్దరు బీసీలు స్పష్టత ఇచ్చిన కాంగ్రెస్ హైకమాండ్. కాంగ్రెస్ కేబినెట్ విస్తరణలో ఇద్దరు బీసీలు అంటే వాస్తవానికి మనం చూడొచ్చు స్పష్టత ఇచ్చిన కాంగ్రెస్ హైకమాండ్ అని. సో ఇది ఎందుకు వచ్చిందంటే ఈనాడు బీసీ గర్జన, బీసీ సభలు, బీసీ చైతన్య సభలు పెట్టుకోవడంతో ఈనాడు ఏదైతే ఖాళీ ఖాళీ ఉన్నాయో మంత్రి పోస్టులు ఈనాడు ఈడ వచ్చిందనమాట దాని రిజల్ట్. ఈనాడు తీన్మార్ మల్లన్న చేసింది కూడా ఇదే విషయం. తెలంగాణలో బీసీల రిజర్వేషన్ల గురించి, బీసీల రాజకీయ భవిష్యత్తు గురించి, బీసీ టికెట్ల గురించి, ఎమ్మెల్యేల గురించి, ఎంపీల గురించి, బీసీ ప్రజల గురించి కొట్లాడిండు ఆయన. అందుకే ఇగో రిజల్ట్ ఇప్పుడు ఇట్లా వచ్చింది. సస్పెండ్ చేసిరు కానీ సస్పెండ్ చేస్తే ఏం ఆగేది ఏం లేదు. నేడు కేబినెట్ భేటీలో చర్చ, అసెంబ్లీలో బిల్లులు, ఢిల్లీకి అఖిల పక్షం, నలభై రెండు శాతం కోటా కోసం రాజ్యాంగ సవరణ అవకాశాలపై చర్చ, రేషన్ కార్డులు, ఫ్యూచర్ సిటీ అథారిటీ, అసెంబ్లీ budget సమావేశాలపై కూడా కొత్త మద్యం బ్రాండ్ల ధరల పెంపుపైన యాదగిరిగుట్టకు ప్రత్యేక పాలక మండలి ఏర్పాటు అంశంపైన నిర్ణయం. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపిన చేపట్టిన ఎస్సీ వర్గీకరణ, బీసీ రిజర్వేషన్లపై గురువారం మధ్యాహ్నం సచివాలయంలో జరగనున్న కేబినెట్ సమావేశంలో చర్చించనున్నారు. బీసీలకు స్థానిక సంస్థల ఎన్నికల, విద్యా ఉద్యోగాల్లో నలభై రెండు రిజర్వేషన్ కల్పించాలని ప్రభుత్వం నిర్ణయించిన నేపథ్యంలో ఇందుకు సంబంధించిన రెండు బిల్లులను అసెంబ్లీలో ప్రవేశపెట్టి చట్టంగా చేయాలని భావిస్తోంది. మీరు చేసినా చేయకపోయినా సరే కానీ దాంతో ఆగేది ఏం లేదు. కానీ ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో బీసీలను ఎట్లా దొక్కుతున్నారో అందరు చూస్తున్నారు. రేవంత్ రెడ్డి గారు, ఇదేం మేము అడుక్కుంటలేము, మాకు హక్కు ఉంది, మాకు కావాలని. మాదే ఇన్ని రోజుల నుంచి మా బీసీలను అణచివేసి మీరు గద్దెలను ఎక్కి కూర్చుంటున్నారు, మీరు ఉద్యోగాలు వెందుతున్నారు. సో మాది మాకు రావాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం అంతే. ఎమ్మెల్సీ ఛాంపియన్ ట్రోఫీ బీజేపీదే. బీజేపీ కార్యకర్తల పోరాటాలకు హ్యాట్స్ ఆఫ్. డబ్బులు పంచి గెలవాలనుకున్న కాంగ్రెస్ కాంగ్రెస్ కు చెంపదెబ్బ. కాంగ్రెస్ పై యుద్ధ బేరి మోగిస్తున్నాం, కేంద్ర హోంశాఖ సహాయక మంత్రి బండి సంజయ్. కరీంనగర్ తెలంగాణలో జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికల ఛాంపియన్ ట్రోఫీలో బీజేపీ విజయం సాధించిందని కేంద్ర హోంశాఖకు సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ వ్యాఖ్యానించారు. ఈ రోజు బుధవారం అంటే రాత్రి పట్టభద్రుల ఎమ్మెల్సీగా అంజిరెడ్డి గెలిచిన అనంతరం ఆయనకు శుభాకాంక్షలు తెలియజేసి సంబరాల్లో పాల్గొన్నారు. వాస్తవానికి ఇది నిజం. ఈనాడు కాంగ్రెస్ పార్టీ ఏ కాంగ్రెస్ పార్టీకి ఏ విధంగా బుద్ధి వచ్చిందంటే, ఇగో బీజేపీ పార్టీ ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో రైజ్ అవుతా ఉంది. మరలా ఖచ్చితంగా మరి వచ్చేటటువంటి ఎలక్షన్స్ అయితే చాలా కీలకంగానే ఉన్నాయి. అప్పుడే అసలు సక్సెస్ఫుల్గా అదేవిధంగా బండి సంజయ్ గారిని అధ్యక్ష పదవి కొనసాగించి ఆ కవితని, ఈ హరీష్ రావుని, కేసీఆర్ని అప్పుడే అరెస్ట్ చేయించుంటే బీజేపీ ఖచ్చితంగా గెలిచేది. కానీ బీజేపీ పార్టీ దాన్ని చేజార్చుకుంది అనమాట ఆ టైంలో. గల్లీలో గాలి మాటలు, ఢిల్లీకి ధనం మూటలు, అప్పు చేసి చిప్పకుడు పాలన మీది. ఆ గురుకులాలను గాలికి వదిలేశారు, కాళేశ్వరాన్ని ఎండబెట్టారు, తట్టెడు మట్టి తీసింది లేదు, ఒక్క పథకం అమలు చేసింది లేదు. సీఎం రేవంత్ పై బీఆర్ఎస్ నేత కేటీఆర్ సెటైర్లు. అప్పు చేసి పప్పుకుడు అనేది నాటి సామెత, అప్పు చేసి చిప్పకుడు అనేది నేటి కాంగ్రెస్ ఏడాది పాలన ఘనత అని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అన్నారు. నాడు అప్పు చేసి డెబ్బై లక్షల అన్నదాతలకు అండగా నిలిచిన వారికి రైతు బంధు కింద డెబ్బై మూడు వేల కోట్లు ఖాతాల్లో వేశాం. సో ఇప్పుడు అన్నదాతలని ప్రభుత్వం మోసం చేస్తుంది అన్నట్టుగా కేటీఆర్ చెప్పడం జరుగుతుంది. ఉమెన్స్ డే వేడుకల ఏర్పాట్లపై సీఎస్ సమీక్ష. మహిళా దినోత్సవం సందర్భంగా ప్రభుత్వ ఆధ్వర్యంలో జరిగే కార్యక్రమానికి పకడ్బందీగా ఏర్పాట్లు చేయాలని సీఎస్ శాంతికుమారి అధికారులను ఆదేశించారు. ఉమెన్స్ డే వేడుకలు అంటే ఉమెన్స్ ని సంతోషంగా ఉంచింది శాంతికుమారి గారు. మహిళలకు ఇచ్చేటటువంటి ఏదైతే ఎన్నికల సమయంలో మీరు హామీలు ఇచ్చినారు కదా, అవన్నీ నెరవేరిస్తే మహిళలు దినోత్సవాలు సంబరాలు చేయడం కాదు, మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇయ్యి, నెల నెలకి ఇస్తా అని చెప్పారు కదా, సో వాళ్ళకి ఇస్తే బాగుంటుంది. తీన్మార్ మల్లన్న వ్యాఖ్యలపై స్పందించిన విహెచ్ జానారెడ్డి, తెలంగాణ ప్రభుత్వం చేసిన కులగణనపై ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న తీవ్ర విమర్శలు గుప్పిస్తున్న సంగతి తెలిసిందే. ఆయనను కాంగ్రెస్ పార్టీ నుంచి సస్పెండ్ కూడా చేశారు. అయినప్పటికీ ఆయన ఏమాత్రం తగ్గలేదు. ఎందుకు తగ్గాలి? తగ్గేదేం అవసరం లేదు. మేమేమో గుంజుకుంటలేము, మాది మాకు కావాలి, మాది మాకు ఇచ్చేసేయండి, మా రిజర్వేషన్లు, మా ఉద్యోగాలు, మా భవిష్యత్తు, రాజకీయ భవిష్యత్తు గురించే కొట్లాడుతున్నాం తప్ప మేమేం గుంజుకుంటలేము. మీరు బీసీ ప్రజలను అనగదొక్కి బీసీ ప్రజల మీద మీరు పగ్గాలు పట్టుకొని మీరు ముందుకు పోతున్నారు. బీసీ ఓట్లు ఇక మీకు పడేటటువంటి ఆస్కారం లేదు. తెలంగాణ రాష్ట్రంలో కొత్త పార్టీ సృష్టించబోతున్నారు తీన్మార్ మల్లన్న గారు. సో అది ఒక ప్రస్తావనలో రానుంది. ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రంలో బీసీల పరిపాలన రానుంది. అప్పుడు మీరు వచ్చి అడుక్కునేటటువంటి ఆస్కారం ఉంటుంది ఈనాడు. ఎందుకంటే మా దగ్గరికి వెళ్ళి గుంజుకొని మీరు బతుకుతున్నారు. సో కొంతమంది ఈ రెడ్లలో ఉండేటటువంటి అగ్రవర్ణ నాయకుల వల్ల అందరు రెడ్లకి మచ్చొచ్చేటటువంటి ఆస్కారం ఉన్నది. సో ప్రజలారా, మీరు కూడా చైతన్య చైతన్యవంతంగా ఉండి ఖచ్చితంగా ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో బీసీలందరినీ ఏకదాటిగా ఏకతాటి మీదకి తెచ్చి ఇండిపెండెంట్గా పెట్టి గెలిపించుకోవాలి. సో సెకండ్ పేజ్లో అసలు ఏ విధంగా ఉందో ఒకసారి మనం చూద్దాం. కొంచెం ఇన్ఫర్మేషన్ ఉంది మనకు సెకండ్ పేజ్లో. దాని గురించి ఇక్కడ మనకి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. ఇంకా తీన్మార్ మల్లన్నపై స్పందించిన విహెచ్ జానారెడ్డి, తెలంగాణ ప్రభుత్వం చేసిన కులగణనపై ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న తీవ్ర విమర్శలు గుప్పిస్తున్న సంగతి తెలిసిందే. ఆయనను కాంగ్రెస్ పార్టీ నుంచి సస్పెండ్ కూడా చేశారు. అయినప్పటికీ ఆయన ఏమాత్రం తగ్గలేదు. ఈ రోజు కూడా మీడియాతో మాట్లాడుతూ సీఎం రేవంత్ రెడ్డిపై తీవ్ర వ్యాఖ్యలు చేశారు. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ సీనియర్ నేత జానారెడ్డి మాట్లాడుతూ ఆ వంద శాతం గాలి మాటలు మాట్లాడితే కుదరదని చెప్పారు. తప్పు చేసిన వాడిని కూడా క్షమించే గుణం తనదని, తనను తిట్టినా పట్టించుకోనని అన్నారు. ప్రత్యక్ష రాజకీయాలకు తాను దూరంగా ఉన్నానని, పాలన చేసేవారు అడిగితేనే తాను సలహాలు ఇస్తానని చెప్పారు. కులగణన అంశంలో తన పాత్ర లేదని తెలిపారు. మరో సీనియర్ నేత వి హనుమంతరావు మాట్లాడుతూ తీన్మార్ మల్లన్న అంశంతో తనకు సంబంధం లేదని చెప్పారు. ఈ అంశాన్ని పార్టీ నాయకత్వం చూసుకుంటుందని అన్నారు. పార్టీ బలోపేతంపై దృష్టి సారించాలని రాష్ట్ర వ్యవహార ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ కు చెప్పానని తెలిపారు. అంతే, ఇవన్నీ వేస్ట్ మాటలు. ఈనాడు విహెచ్ గారు, మీరు కూడా ఒక కాంగ్రెస్ పెద్దలుగా ఉన్నారు, మీరు కూడా అధికారంలో ఉన్నటువంటి పార్టీలో మీరు కూడా ఒక సీనియర్ లీడర్. మీ పరిస్థితి కూడా ఎట్లా చేసినారు ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆలోచించుకోవాలి. ఖచ్చితంగా ఈనాడు మా హక్కులు మాకు కావాలని చెప్పేసి కొట్లాడుతున్నారు కాబట్టి ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో బుద్ధి చెప్పేటటువంటి సమయం కూడా ఆసన్నమైనది. ఊరికే గోడ మీద పిల్లిలా ఉండేటటువంటి సమయం ఇంకా లేదు. దుంకితే దుంకాలే, బరిలా కథం, ఏదా ఏదైతే అదైతే. రేవంత్ రెడ్డికి చంద్రబాబును ప్రశ్నించే దమ్ము లేదు హరీష్ రావు గారు. ఇక చంద్రబాబు శిష్యుడైనా రేవంత్ రెడ్డి అంతా గేమ్ ఆడింది వాళ్ళు. ముందేం జరిగిందో అందరు పేర్కొన్న విషయమే. టీడీపీలో నుంచి వచ్చిన ఆయన రేవంత్ రెడ్డి. కాంగ్రెస్ చేతగానితనం నిర్లక్ష్యం వల్ల కేంద్రంలో ఉన్న బీజేపీ పక్షపాతి ధోరణి వల్ల తెలంగాణకు తీవ్ర నష్టం జరుగుతున్నదని మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు ధ్వజమెత్తారు. రేవంత్ రెడ్డికి కేంద్రాన్ని ఎదిరించే ధైర్యం లేదు, చంద్రబాబును ప్రశ్నించే దమ్ము లేదు అని హరీష్ రావు సంచలన వ్యాఖ్యలు చేశారు. సిద్దిపేటలో హరీష్ రావు మీడియాతో మాట్లాడుతూ ఆ విధంగా తెలంగాణ నీటి హక్కుల సంరక్షణ కోసం కేసీఆర్ ప్రాజెక్టులు కడితే రేవంత్ అసమర్థత, చంద్రబాబు కుట్రలతో కేంద్రంలోని బీజేపీ ఆ ప్రాజెక్టులు డిపిఆర్లను వెనక్కి పంపింది. సో ఇది జరుగుతోంది. సో రైతులను మాత్రం ఆదుకోవాలి, నీళ్లను అడ్డగోలుగా తరలించకపోతే మాత్రం తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులు తీవ్రంగా మరి నీటి కొరతను ఏర్పడుతుంది. కాబట్టి రేవంత్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి పార్టీలోంచి కూడా మీరు వచ్చినటువంటి వ్యక్తి కాబట్టి ఈనాడు ప్రశ్నించేటటువంటి తత్వాన్ని మీరు కూడా చంద్రబాబు నాయుడిని ఖచ్చితంగా ఏదైతే హక్కుల గురించి ఉందో నీటి వాటాలు పంచుకోవడంపై దాని ఇష్టానుసారంగా తరలించకపోతే మాత్రం తెలంగాణ రైతాంగం ఇక్కడ తీవ్ర ఇబ్బందులు పడాల్సి వస్తుంది. కాబట్టి దానిపైన చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాను. ప్రారంభమైన ఇంటి పరీక్షలు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇంటర్ పరీక్షలు ప్రారంభమయ్యాయి. ఆ పరీక్ష కేంద్రాల వద్ద సందడి వాతావరణం నెలకొంది. నేటి నుంచి ఇంటర్ పరీక్షలు ఉదయం తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు జరగనున్నాయి. ప్రభుత్వ, ప్రైవేటు కాలేజీల వద్దకు విద్యార్థుల తల్లిదండ్రులు ఉదయం ఎనిమిది గంటలకే చేరుకున్నారు. ప్రతి విద్యార్థిని హాల్ టికెట్స్ తో పాటు క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాతే అధికారులు అనుమతిస్తున్నారు. తొమ్మిది గంటల సమయం దాటినా ఒకటి లేదా రెండు నిమిషాలు ఆలస్యంగా వచ్చిన విద్యార్థులను సైతం పరీక్షా కేంద్రాల్లోకి అనుమతించారు. సో ఖచ్చితంగా ఆన్ టైంలో ఎగ్జామినేషన్ హాల్కి రీచ్ అయ్యి ఎగ్జామ్స్ రాయవలసిందిగా కోరుతూ ఉన్నాం. తెలంగాణలో రానున్న రెండు రోజుల్లో తగ్గనున్న ఎండలు. ఈ ఏడాది వేసవి ప్రారంభంలోనే ఎండలు దంచుకొడుతున్నాయి. వేసవి ప్రారంభంలోనే ఉష్ణోగ్రతలు రికార్డు స్థాయిని నమోదు అవుతున్నాయి. రాష్ట్రంలోని కొన్ని ప్రాంతాలు నిప్పుల కొలిమిలో తలపిస్తున్నాయి. సో ఈనాడు మనం ఎండల బారిన కూడా పడకుండా హెల్త్ను కూడా జాగ్రత్తగా చూసుకోవాల్సిందిగా కోరుతున్నాను. బయటికి వెళ్ళేటటువంటి ఆ వృద్ధులైతేనేమి, ఉద్యోగరీత్యా వెళ్ళేటటువంటి విద్యార్థులు అయితేనేమి జాగ్రత్తలు వహించి ఎండల్లో కొంచెం కంట్రోల్గా ఉండి సేఫ్టీగా జర్నీ చేయాలని చెప్పేసి కోరుతున్నాం. సో ఇది ప్రజలను మనం చూస్తాం ఈరోజు manaprajavaani Telugu దినపత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు. అందరికీ సెలవు, నమస్తే.